This video is for education purpose only. Hello friends, welcome back to our channel. ఇవాళ ఒక మంచి లేటెస్ట్ రిక్రూట్మెంట్ వచ్చింది మన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి. ఇది మీకు permanent work from home job అనేది ఇవ్వబోతుంది అనమాట. ఇక్కడ బెస్ట్ విషయం ఏమిటంటే ఎటువంటి టెస్ట్ ఉండదు మరియు అప్లై చేయడం పూర్తిగా ఫ్రీ అన్నమాట. ఎలాంటి ప్రాసెసింగ్ ఫీజులు కానీ ఎగ్జామ్ ఫీజులు కానీ ఏమీ లేవు. సో మీరు వన్ రూపీ కూడా పే చేయాల్సిన అవసరం లేదన్నమాట. మీరు అప్లై చేసిన తర్వాత ఒక వర్చువల్ ఇంటర్వ్యూ షెడ్యూల్ అవుతుంది. అంటే మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇంటర్వ్యూ వీడియో కాల్ ఆర్ ఆన్లైన్లోనే మీకు జరుగుతుందన్నమాట. మీరు ఆ ఇంటర్వ్యూ క్లియర్ చేస్తే వెంటనే మీ సెలక్షన్ కన్ఫర్మేషన్ అవుతుంది. సో ఈ వీడియోలో మీ work roles and responsibilities, document verification ఎలా చేయాలి, వర్క్ కల్చర్ ఎలా ఉంటుంది, ఎవ్రీథింగ్ కంప్లీట్ గా చూద్దాము. సో వీడియో ఎండ్ వరకు చూడండి. ఎవరైనా మన ఛానల్ ని ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే కనుక ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. ఇది KYC అప్రూవల్ ప్రాసెస్ కి సంబంధించిన జాబ్ రోల్ గైస్. మీకు తెలుసు కదా, మనం ఏదైనా బ్యాంక్ లో అకౌంట్ ఓపెన్ చేయాలి అంటే వారు మన Aadhaar and PAN card, photo, signature ఇలా అడుగుతూ ఉంటారు. లేదా మీరు గూగుల్ పే are Paytm ఉపయోగిస్తే అక్కడ కూడా మీరు KYC చేయాల్సి ఉంటుంది కదా. సో అదే విధంగా మీరు ఆన్లైన్ లో కస్టమర్స్ ఇచ్చిన డాక్యుమెంట్స్ ని చెక్ చేసి అవి సరిగా ఉన్నాయా అని వెరిఫై చేయాలి. అన్ని సరిగా ఉన్నాయి అంటే మీరు KYC అప్రూవ్ చేయాలి. అదే మీ వర్క్ అన్నమాట ఇక్కడ మెయిన్ గా. సో ఇది permanent work from home job కాబట్టి చాలా మందికి డౌట్ ఉంటుంది, ల్యాప్టాప్ లేదా వైఫై లేకుంటే ఎలా అనేసి. సో టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సో మీరు వన్స్ ఈ జాబ్ కి సెలెక్ట్ అయితే వెంటనే కంపెనీ మీకు ల్యాప్టాప్, వైఫై, పూర్తి work from home సెటప్ అనేది మీకు అందిస్తుంది అనమాట. అంటే మీరు ఏదైనా కొనాల్సిన అవసరమే లేదు. అండ్ మీరు అసోసియేట్ ప్రొఫైల్లో వర్క్ చేస్తారు. సో ఇక్కడ KYC అప్రూవ్ చేయాలా లేదా అనేది మీరే డిసైడ్ చేస్తారనమాట. సో ఈ డెసిషన్ మేకింగ్ రోల్ అన్నమాట. సో ఇది all over India job guys. అంటే మీరు దేశంలో ఎక్కడ ఉన్నా ఇంటి నుంచే వర్క్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఈ జాబ్ లో బెనిఫిట్స్ ఏంటో చూద్దాం. సో ఇక్కడ బెటర్ వర్క్ లైఫ్ బ్యాలెన్స్ ఉంటుంది. కంప్లీట్ గా ఇది work from home కాబట్టి. అండ్ వన్స్ జాబ్ వచ్చింది అని అంటే మీరు SBI లాంటి ఒక టాప్ కంపెనీతో వర్క్ చేస్తారు. So mental and physical health support ఉంటుంది. కంపెనీ నుంచి ఇన్సూరెన్స్ మరియు ఇతర సదుపాయాలు కూడా మీకు లభిస్తాయి అన్నమాట. గుడ్ పర్ఫార్మెన్స్ రివార్డ్ కూడా ఉంటుందన్నమాట. మీరు బాగా వర్క్ చేశారనుకోండి, ప్రమోషన్స్, శాలరీ ఇంక్రిమెంట్స్, అన్ని బెనిఫిట్స్ కూడా ఇక్కడ ఉంటాయన్నమాట. Inclusive culture, gender neutral policy, అంటే మేల్ అండ్ ఫీమేల్ మధ్య ఎలాంటి విభేద అభిప్రాయాలు ఉండవన్నమాట. సో ఆల్ are equal అన్నట్టు ట్రీట్ చేస్తారు. అండ్ హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. Medical, personal, accidental, group term life insurances అన్ని కూడా ఫెసిలిటీస్ ఇక్కడ మీకు ఉంటాయన్నమాట.
యాక్చువల్గా ఈ రోల్ పర్పస్ ఏంటో ఇప్పుడు ఒకసారి చూద్దాము. మీరు కస్టమర్ అప్లికేషన్స్ ని ప్రాసెస్ చేయాలన్నమాట. మరియు వాటిలో ఉన్న kyc మరియు ఇన్కమ్ డాక్యుమెంట్స్ సరైనవా అని చెక్ చేయాలి. సో రోజువారీ మీ వర్క్ ఇలానే ఉంటుంది. సో మొదట మీరు క్రెడిట్ కార్డ్స్ అప్లికేషన్స్ ని చెక్ చేయాలి. అంటే కస్టమర్ సబ్మిట్ చేసిన డాక్యుమెంట్స్ సరిగ్గా ఉన్నాయా అని రీవెరిఫై చేయాలన్నమాట. అన్ని ఓకే అనుకుంటే క్రెడిట్ కార్డ్ అప్లికేషన్ అప్రూవ్ చేయాలి. తర్వాత మీరు ఆర్బీఐ kyc నామ్స్ ప్రకారం అన్ని డాక్యుమెంట్స్ పూర్తిగా ఉన్నాయా అని చెక్ చేయాలి. ఆధార్, పాన్ ఇలాంటివన్నమాట. సో అలాగే మీరు ఇన్కమ్ క్వాలిఫికేషన్ కూడా చెక్ చేయాల్సి ఉంటుంది. కస్టమర్ ఇన్కమ్ ఆధారంగా అప్రూవల్ అనేది ప్రాసెస్ చేయాలన్నమాట. సో ఈ అన్ని విషయాలు కంపెనీ మీకు ట్రైనింగ్ ద్వారా నేర్పిస్తుంది కాబట్టి ఎలాంటి టెన్షన్ అయితే అవసరం లేదు. ఈ జాబ్ కి శాలరీ చూసుకుంటే thirty thousand per month guys. So చక్కగా మీరు ఇంటి దగ్గర ఉంటూనే ఒక టాప్ కంపెనీలో వర్క్ చేస్తూ మంత్లీ ఒక థర్టీ థౌసండ్ ఎర్న్ చేసుకుంటున్నారు అంటే that's well and good కదా. సో మీరు డాక్యుమెంట్స్ అప్రూవ్ చేసే సమయంలో వాటి వ్యాలిడిటీ, కరెక్షన్ చెక్ చేయాలన్నమాట. ప్రాసెస్ మరియు కంప్లైంట్స్ రూల్స్ ఫాలో అవ్వాలి. సో ఏవైతే స్టాండర్డ్ రూల్స్ కంపెనీ పెడుతుందో వాటిని ఫాలో అవుతూ మీరు వెరిఫై అయితే చేయాలన్నమాట డాక్యుమెంట్స్ ని. అంటే మీ ఇష్ట ప్రకారం అప్రూవల్ ఇవ్వటానికి ఉండదు. సో మీ హయ్యర్ అథారిటీ వాళ్ళు కూడా వాటిని చెక్ చేస్తూ ఉంటారు. సో ప్యారలల్ గా మీరు డాక్యుమెంట్ వెరిఫికేషన్ తో పాటు డిఫరెంట్ డిఫరెంట్ థింగ్స్ ని మీరు వెరిఫై చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. సో ప్రాసెసింగ్ టైం ని అండ్ అక్యురసీ లెవెల్ ని, డెసిషన్ మేకింగ్ కరెక్ట్ గా ఉందా లేదా, డాక్యుమెంట్ ఫ్రాడ్ ఏమైనా ఉన్నాయా లేవా అనేది క్రాస్ చెక్ క్రాస్ వెరిఫై చేసి మీరు నిర్ధారించాల్సి ఉంటుంది అనమాట. సో జాబ్ రోల్ అయితే ఇలా ఉంటుంది గైస్. సో ఎలిజిబిలిటీ చూసుకుంటే ఈ రోల్ కి మీరు క్రెడిట్ కార్డ్ ప్రాసెసింగ్ గురించి నాలెడ్జ్ ఉంటే బాగుంటుంది. సో అంటే మీకు ప్రీవియస్ గా ఏమైనా నాలెడ్జ్ ఉంటే బెటర్ గా ఉంటుంది. లేదంటే ఫ్రెషర్స్ అయినా పర్లేదు, కంపెనీ ట్రైనింగ్ ఇస్తుంది. బేసిక్ ఫినాన్షియల్ అవగాహన ఉండాలన్నమాట. సో ఇప్పుడు జనరల్ ఫినాన్షియల్ థింగ్స్ ఎలా ఉన్నాయి అన్న బేసిక్ నాలెడ్జ్ ఉండాలి. So team work, analytical thinking, good communication ఉండాలి. సో ఇది ఆల్ ఓవర్ ఇండియా ఉంటుంది కాబట్టి తెలుగు, హిందీ, ఇంగ్లీష్ మీరు రీడ్ అండ్ రైట్ ఉంటే కనుక బాగుంటుంది. అండ్ క్వాలిఫికేషన్ చూసుకుంటే ఏదైనా గ్రాడ్యుయేషన్ అప్లై చేయొచ్చు. So B A, B Com, B S c, B C A, B Tech, any degree can apply. So ఏదైనా ఫ్రెషర్స్ లేదా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఇద్దరు కూడా అప్లై చేయొచ్చు. Based on face to face ఇంటర్వ్యూని బేస్ చేసుకొని మీ ఆన్ బోర్డింగ్ అయితే ఉంటుందన్నమాట జాబ్ రోల్లోకి. ఎలాంటి అప్లికేషన్ ఫీజు లేదు, ప్రాసెసింగ్ ఫీజు లేదు. చక్కగా మీరు అప్లికేషన్ లింక్ త్రూ అప్లై చేసుకోవచ్చు guys. So job post details చూసుకుంటే పోస్ట్ డేట్ వచ్చేసి third November twenty twenty five ఇది మనకి పోస్ట్ అయింది. సో లాస్ట్ డేట్ చూసుకుంటే మనకి thirty first December twenty twenty five అనమాట. కానీ మీరు లాస్ట్ డేట్ వరకు వెయిట్ చేయకండి. ఇది work from home job కాబట్టి చాలా మంది వెంటనే అప్లై చేస్తూ ఉంటారు. సో అప్లికేషన్స్ ఎక్కువైపోతూ ఉంటాయి కదా.
సో మీరు వెంటనే ఈ జాబ్ కి అప్లై చేసుకోండి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్. నేను అప్లికేషన్ లింక్ డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేస్తాను. అండ్ ఏదైనా ఇష్యూ వస్తుంటే కనుక లేదా మీకు ఏమైనా డౌట్ ఉంటే కనుక కింద కామెంట్ రూపంలో అడగండి, నేను మీకు రిప్లై ఇస్తాను. ఇంతటి మంచి S B I work from home job twenty twenty five అవకాశం మిస్ అవ్వకండి గైస్. మీ కెరీర్ కోసం ఇది ఒక గోల్డెన్ ఛాన్స్ అని చెప్పొచ్చు. సెలెక్ట్ అయిన తర్వాత మీరు నిజంగా ఒక పెద్ద బ్రాండ్ తో వర్క్ చేస్తారు. అది స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాతో వర్క్ చేయడం అంటే సో హైలీ రెస్పెక్టబుల్ జాబ్ కదా. సో అందరూ కూడా అప్లై చేయండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి గైస్. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching guys.